తులసి కోటను ఇంటిలో ఎటువైపు పెట్టుకోవాలో తెలుసా? తులసి మొక్క అనేది ప్రతి ఇంటిలో ఉండవలసిన మొక్క. తులసి మొక్క ఎంత ప్రాధాన్యత చాలా ఉంది. తులసి మొక్కను నాటడానికి కొన్ని నియమాలు ఉన్నాయి. తూర్పు వాయవ్య లేదా ఉత్తర వాయవ్యలో తులసి కోటను నిర్మించే సమయాలలో కోట అడుగు నేల కన్నా తక్కువ ఎత్తులో ఉండాలి. తులసి కోట చుట్టూ ప్రదక్షిణం చేయడానికి వీలుగా ఖాళీ స్థలం ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ సరిహద్దు గోడలను ఆనుకొని తులసి కోటను నిర్మించకూడదు. దక్షిణ దిక్కులో తులసి కోటను నిర్మించాలని అనుకున్నప్పుడు నేల మట్టానికి సమానంగా ఉండకుండా చూసుకోవాలి. కొంచెం ఎత్తు లేదా మరి కొంచెం పల్లంలో కానీ నిర్మించడం మర్చిపోకూడదు. అలాగే పశ్చిమ దిక్కులో తులసి కోటను ఏర్పాటు చేయాలంటే నేల ఎత్తుగా లేక లోతుగా ఉండేలా చూసుకోవాలి. ఈశాన్యం, తూర్పు ఈశాన్యం, ఉత్తర ఈశాన్యం దిశల్లో కుండీలను కానీ తులసి కోటను కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఉంచరాదు. అలా చేస్తే ఈశాన్యం బరువు పెరిగి వినాశనానికి దారితీస్తుంది. పూల కుండీలలో పెంచుకునే తులసి కోటను నైరుతి, దక్షిణ ఆగ్నేయ, పశ్చిమ వాయువ్య దిశల్లో మాత్రమే పెట్టాలని వాస్తుశాస్త్రం చెబుతుంది. తులసి కోటను ఇంటిలో నిర్మించేటప్పుడు ఈ నియమాలు తప్పనిసరిగా పాటించాలి. ఇటువంటి విషయాలు మరెన్నో తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న ఎరుపు రంగు సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి తెలుగు ఇన్ఫో ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.